విక్రమ్సుకుమారన్ తీవ్ర విషాదం, సినీ ప్రముఖ బస్సు ఎక్కుతూ కన్నుమూత. కోలీవుడ్లో తన ప్రతిభతో ప్రత్యేక గుర్తింపు పొందిన విక్రమ్సుకుమారన్ నలభై ఎనిమిది సోమవారం జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున కన్నుమూశారు. మధురై నుంచి చెన్నైకి వెళ్లేందుకు బస్సు ఎక్కుతుండగా అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలారు. ఈ విషాద వార్త విన్న తమిళ సినీ పరిశ్రమలో తీవ్ర సంతాపం వ్యక్తమైంది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు విక్రమ్కు సోషల్ మీడియా వేదికగా నివాళి అర్పిస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఈ కఠిన సమయంలో విక్రమ్ కుటుంబానికి ధైర్యం అందించాలని ప్రార్థిస్తూ పోస్టులు పెడుతున్నారు. విక్రమ్సుకుమారన్ తమిళ సినిమా చరిత్రలో ఒక ప్రముఖ దర్శకుడిగా గుర్తింపు పొందారు. ఆయన ప్రముఖ దర్శకుడు బాలు మహేంద్ర దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అలాగే ఆడుకలం సినిమాకు గాను దర్శకుడు వెట్రిమారన్ వద్ద కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. రెండు సున్నా సున్నా ఎనిమిదిలో మధాయనై కూట్టం చిత్రంతో దర్శకుడిగా అరంగేట్రం చేసి ప్రముఖ నటుడు భాగ్యరాజ్ కుమారుడు శంతనుతో కలిసి రావణ కొట్టం మూవీని తెరకెక్కించారు. ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. డైరెక్టర్గా మాత్రమే కాకుండా నటుడిగా కూడా పొల్లాధవన్, కోడివీరన్ వంటి చిత్రాల్లో నటించారు. ఇటీవల ఆదివారం జూన్ ఒకటి తన తదుపరి చిత్రానికి కథను నిర్మాతకు అందించడానికి మధురై వెళ్లారు. అయితే తిరిగి చెన్నై వెళుతుండగా విక్రమ్ గుండెపోటుతో కుప్పకూలినట్లు తెలుస్తోంది. సినీ ప్రముఖుల నివాళి. జూన్ రెండు ఈ వార్తను నిజంగా నమ్మలేకపోతున్నాను. మధురై నుంచి బస్సులో చెన్నైకి వస్తున్నప్పుడు గుండెపోటు కారణంగా దర్శకుడు మరియు నటుడు విక్రమ్సుకుమారన్ తక్షణమే మరణించారు. కయల్ దేవరాజ్. ప్రియమైన సోదరుడు విఐకేఆర్ఎంఎస్యుజియుఎంఆర్ మూడు, నేను నిన్ను చాలా నేర్చుకున్నాను మరియు ప్రతి క్షణాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. నువ్వు త్వరగా వెళ్లిపోయావు, నిన్ను మిస్ చేస్తాం. శంతను. ఈ విషాద సమయంలో విక్రమ్ సుకుమారన్కు శాంతి కలగాలని, ఆయన కుటుంబానికి ధైర్యం అందించాలని మనం ప్రార్థిద్దాం.